ఐకాన్ స్టార్ Allu Arjun ప్రధాన పాత్రలో స్టార్ డైరెక్టర్ Sukumar దర్శకత్వంలో తెరకెక్కుతున్న action entertainer Pushpa two the rule. ఈ చిత్రం రిలీజ్ డేట్ను వాయిదా పడిందంటూ సోషల్ మీడియాలో గాసిప్ వస్తూనే ఉన్నాయి. అయితే ఈ సినిమా రిలీజ్పై మరోసారి క్లారిటీ వచ్చింది. అనుకున్న డేట్కే ఆగస్టు పదిహేనున సినిమా రిలీజ్ కానున్నట్లు సమాచారం. రోహిత్ శెట్టి భారీ మల్టీస్టారర్ అయిన సింగం ఎగైన్ కూడా ఆగస్టు పదిహేనున విడుదల కానుంది. ఈ చిత్రంలో అజయ్ దేవగన్, రణ్వీర్ సింగ్, అక్షయ్ కుమార్, దీపికా పదుకొనే, అర్జున్ కపూర్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. Pushpa two the rule స్లోగా విడుదల అవుతుందా? సింగం ఎగైన్ నిర్మాతలు విడుదల తేదీని మారుస్తారా? లేకపోతే Allu Arjun చిత్రంతో క్లాస్ కి రెడీ అవుతారా అనేది తెలియాలంటే వేచి చూడాలి. క్లాష్ జరిగితే మాత్రం రెండు సినిమాల థియేట్రికల్ వసూళ్లపైన ప్రభావం పడుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.